రాజరాజ ఆధునిక వచ్చిన మెడికల్ కాలేజీ మరియు మెడికల్ కాలేజీ ప్రొఫెసర్లు డాక్టర్లు తిరిగి వెనక్కి వెళ్ళిపోవడం అనేది ఆధుని ఎమ్మెల్యే పార్టీ గారి వైఫల్యం తప్ప మరొకటి ఎందుకంటే ఎంతో గొప్పగా మరి అసెంబ్లీలో మాట్లాడారు ఎన్నోసార్లు నాకు లాటరీ తగిలింది ఎన్నోసార్లు మాట్లాడాలనే ఒక ప్రగాఢాలు పలికిన మన ఆదిలి ఎమ్మెల్యే పానసాద్ గారు మరి ఆదిలి మెడికల్ కాలేజు మరియు డాక్టర్లు వెనక్కి వెళ్ళిపోతే ఎందుకు కావడం లేదని ప్రశ్నిస్తున్నాం ఎందుకంటే మరి ఎమ్మెల్యే మాట్లాడే విధానం కావచ్చు అసెంబ్లీలో మంత్రులు ముఖ్యమంత్రులు కానీ కలవడం కావచ్చు ఇవన్నీ చూసి ఆదిలో ఏదో అద్భుతం జరిగిపోతుందని చాలామంది భ్రమపడ్డారు కానీ మెడికల్ కాలేజీ రద్దు కావడము డాక్టర్లు వెనక్కి వెళ్ళిపోవడంతో ఆ బ్రహ్మల పటా పంచలయ్యే అవకాశం ఉంది అదేవిధంగా మరి ఆదు ఎమ్మెల్యే గారు అమరావతి విజయవాడకు వెళ్ళినప్పుడు మమరణములు అనగా వినతి పత్రాలను పంచడానికి పనిగా పెట్టుకున్నారు మంది అధికారులు కలిసి పాంప్లెట్ పంచినట్టు మరి మెమరణం పంచుకుంటూ వెళ్ళారు మరి దానివల్ల ఆదును పొరిగింది అంతని ప్రశ్నిస్తున్నాము అయ్యా బాధిశాది గారు కేవలం మెమరణం ఇస్తే పని కాదు లాబింగ్ చేయాలి మంత్రులను కాక ఆదరణ ఆధునిక దుస్థితి గురించి పర్సనల్గా తెలియాలి తప్ప మిగతా తర్వాత ఫోటోలు దిగి చిన్న చిన్న వీడియోలు చేసి యూట్యూబ్లో పెట్టడం వల్ల మీరు ఒక యూట్యూబ్ స్టార్గా మిగిలిపోతారు తప్ప ఒక సక్సెస్ఫుల్ ఎమ్మెల్యే కాలేజ్ అని చెప్పి హెచ్చరిస్తున్నాను మరొకొక్క ప్రైవేట్ కాలేజీలో భర్తం పడతామన్న ఎమ్మెల్యే గారు సారీ ప్రైవేట్ మెడికల్ ఏదైతే మన నర్సింగ్ హోమ్లు కావచ్చు హాస్పిటల్స్ కావచ్చు ప్రైవేట్ హాస్పిటల్స్ ఎంతో అక్రమం చేస్తున్నాయని చెప్పి అధిక ఫీజులు వసూలు చేస్తున్నాయని చెప్పి అదేవిధంగా ప్రభుత్వ సొంతం మింగేస్తున్నాయని చెప్పి ఆరోపణలు చేశారు మరి ఎన్ని ప్రైవేట్ హాస్పిటల్స్పై మీరు చర్యలు తీసుకున్నారు ప్రైవేట్ హాస్పిటల్పై చర్యలు తీసుకోకపోగా ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్స్ అంటే గవర్నమెంట్ కాలేజీ రద్దు కావడము గవర్నమెంట్ కాలేజ్ ఉన్న గవర్నమెంట్ మన మెడికల్ చూడండి ఒక పెద్ద ఆసుపత్రి కావచ్చు ఎన్నో కొత్త పరగాలు కొత్తగా కట్టినా కూడా ఈరోజు ఎంతో మంది ప్రొఫెసర్స్ అక్కడ పనిచేస్తున్నారు మరి వారందరూ వెనక్కిపోతున్నారు అంటే ప్రైవేట్ హాస్పిటల్స్ పోయి వీళ్ళు చర్యలు తీసుకోకపోగా ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ కూడా కుండిపోయి పరిస్థితి ఆదినెమ్మెల్యే బాలసాద్ గారి పాలనలో వచ్చింది మరి ఆదినెమ్మెల్యే బాలప్రసాద్ గారు ప్రైవేట్ హాస్పిటల్స్ తో కుమ్మక్కై మరి గవర్నమెంట్ హాస్పిటల్స్ దెబ్బ అనే అనుమానం కూడా మేధావుల్లో ప్రారంభమైంది మరి దీనికి ఆదిన ఎమ్మెల్యే గారే చెప్పాలి తప్ప మరొకటి కాదు ఎందుకంటే ఆయన చెప్పే మాటలకు చేదలకు ఉండలేదు మరి ఈరోజు ఆయన కొన్ని ఎవరన్నా విజయవాడలో ఒక అధికారిని కలిసి ప్రతి మహిళకు మరి గుద్దు ఉండాల్సిందే అన్నారు మరి స్వయన మరొకరిని ఆక్రమించి ఒక ఇల్లు కట్టుకున్న ఒక వ్యక్తిని ఆయన తన పార్టీలో చేసుకున్నారు అంటే ఎమ్మెల్యే గారు చెప్పే మాటకి చేసే పనికి ఉండలేదు మరి ఆది ప్రజల్ని ఆయన ఏమన్నా మరి బతకాలనుకుంటున్నాడు అర్థం కావట్లేదు కాబట్టి ఆదిల ఎమ్మెల్యే గారు మీకు చాలా టైం ఉంది ఇందో దయచేసి ఎవరైతే మెడికల్ కాలేజ్ క్యాన్సిల్ అయింది మెడికల్ కాలేజ్ మళ్ళీ తిరిగి ఆదుకు తీసుకురండి అదేవిధంగా ఎవరైతే ప్రొఫెసర్స్ రిటర్న్ పోవాలని పేపర్లో వస్తుందో ఏదైతే మన ఏరియా హాస్పిటల్లో పనిచేసిన డాక్టర్లు కావచ్చు ప్రొఫెసర్స్ వెనక్కి వెళ్ళిపోవాలన్నా ఆర్డర్స్ వస్తున్నట్టు మన పేపర్లో వస్తుంది కాబట్టి దాన్ని కూడా ఆపండి ఎందుకంటే వాళ్ళ వల్ల ఎవరైతే మెడికల్ కాలేజ్ కొన్ని కొంతమంది డాక్టర్స్ ప్రొఫెసర్స్ ఉన్నారో వాళ్ళ వల్ల ఎంతో కొంత మన ఆధుల్లో అనుకూలవంతమని అందుతుంది మరి వాళ్ళు కూడా వెళ్ళిపోతే ఆధునిక ప్రజల పరిస్థితి ఏమని ప్రశ్నిస్తున్నాము మీరు కొత్త ఆప్షన్స్ కట్టినా కట్టకపోయినా సెక్రటరీ కానీ ఉన్న వాటిని కాపాడుకోండి కొత్త ఏదైతే డాక్టర్స్ ఉన్నారో ప్రొఫెసర్ ఉన్నారో వాటిని వెళ్ళకుండా ఇక్కడ ఆగే విధంగా మీరు కేంద్రంతో మాట్లాడినా కూడా తీసుకురావాలని చెప్పి కోరుకుంటున్నాము లేకపోతే మీరు కేవలం మాటల ఎమ్మెల్యే కానీ యూట్యూబ్ యూట్యూబ్లో వీడియోలు వేసుకుంటూ వ్యూస్ పెంచుకునే విధంగా మీరు పనిచేస్తున్నారు మరి మన ఇద్దరు మున్సిపల్ స్కూల్లో వీడియోలు చెప్తున్నారు నా వీడియో చూస్తున్నారా చూడాలంటారు ఎందుకు చూడాలి మీ వీడియోలు మీ పనితనం కరెక్ట్ ఉంటే రిజల్ట్ ఉంటే ప్రజలు వీడియో చూస్తారు మీరు చెప్పాల్సిన అవసరం లేదు కాబట్టి పబ్లిసిటీ స్టండ్లు మాని యాక్టివ్గా పాజిటివ్ రిజల్ట్ ఇచ్చే విధంగా మీరు మీరు లాబింగ్ చేయండి పెద్ద పెద్ద మంత్రులు కలవండి మినిస్టర్లు కలవండి కేంద్రం నుంచి కూడా మీరు నిధులు తీసుకురండి ఢిల్లీకి ప్రయాణం చేయడం తప్ప కేవలం మీరు కేవలం వ్యూస్ ఒక వ్యూస్ కోసము తాపత్రయపడితే దీని గురించి దౌర్భాగ్యం మరొక కాబట్టి దయచేసి ఎమ్మెల్యే గారు ఆదు మెడికల్ కాలేజ్ మరి రిటర్న్ తీసుకురండి అదేవిధంగా ఆర్థిక నుంచి ఎవరైతే ప్రొఫెసర్స్ డాక్టర్స్ ఉన్నారో వెనక్కి వెళ్ళకుండా మీరు మీ యొక్క పనిదనం చూపాలని చెప్పి కోరుకుంటున్నాను పక్క మరొక గ్రామంలో వాటర్ మేము సరిగ్గా నీరు అదనం లేదని చెప్పి గౌరవ గ్రామస్తులు ఫిర్యాదుస్తే మీరేం చేయొచ్చు వాటర్ మెన్ పై చర్యలు తీసుకోవచ్చు కొత్త వాటర్ మ్యాన్ తీసుకోవచ్చు మరి పబ్లిక్లో మీరు చెప్పింది ఏమంటే వాటర్ మ్యాన్ పని చేయకపోతే చెట్టు కట్టేయాలంటాడు ఆయన ఎమ్మెల్యే గారు మరి ఇదేనా మీరు చదువుకున్న విద్య సంస్కారం అనేది ప్రయత్నిస్తున్నాం ఇలాంటి మాట ఒక సర్పంచ్ కూడా మాట్లాడే భయపడతాడు అలాంటిది ఎమ్మెల్యేగా గారు అంటే మరి ఎట్టు మనం మరి కింది స్థాయిలో వాటర్ మ్యాన్ పై మీ ప్రతాప చూపిస్తున్నారు కానీ మరి డాక్టర్లతో తిరిగి మీకు ఇప్పుడు వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడింది మరి మీ ఇప్పుడు మీ ప్రతాపం ఎవరికైనా చూపిస్తారు కాబట్టి మీరు కేవలం మెమరడం గుంటూరులో విజయవాడ అమరాత్రిలో పంచడం కాదు పత్రాలు ఇవ్వడం కాదు పని చేసి చూపించండి అని చెప్పి మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి తరఫున డిమాండ్ చేస్తున్నాం మీరు ఇలాగే కేవలం పబ్లిసిటీకపోతే మీరు చివరికి ఒక యూట్యూబ్ స్టార్ గా ఒక పబ్లిసిటీ పిచ్చి ఉన్న ఒక ఎమ్మెల్యేగా మిగిలిపోతారు తప్ప మరొకటి కాదు మరి అదేవిధంగా ప్రైవేట్ హాస్పిటల్స్లో కొన్ని మంచి హాస్పిటల్స్ ఉన్నాయి మంచి డాక్టర్స్ ఉన్నారు అందరు చెడ్డ కాదు కానీ కొంతమంది ప్రైవేట్ డాక్టర్స్ ప్రైవేట్ హాస్పిటల్స్ కేవలం డబ్బు కోసం పనిచేస్తున్నారు వాళ్ళు ప్రాణాలపైన పర్వాలేదు అలాంటి పై చర్యలు తీసుకోండి అలాంటి పై నిషేధం విధించండి అలాంటి పై కేసులు పెట్టండి అంతే తప్ప ప్రతి ప్రైవేట్ డాక్టర్ని మీరు తిట్టాల్సిన పని లేదు ప్రైవేట్ హాస్పిటల్ని తిట్టాల్సి పని లేదు అదేవిధంగా ప్రభుత్వ రంగానికి కూడా మీరు బాగా మేలు చేయాలని చెప్పి రాబోయే రోజుల్లో మీరు కేవలం యూట్యూబ్లో న్యూస్ కోసం కాకుండా ప్రజల గుండెలో మార్కులు కొట్టేయడానికి ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను నా పేరు నూర్ అహ్మద్ ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి ఆధునిక జిల్లా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు